Welcome to బ్యాలమెన్సీ. మనం కోనసీమ తిరుమలలో ఉన్నాం. దీన్నే వాడపల్లి వెంకన్న టెంపుల్ అని కూడా అంటారు. తిరుమల తిరుపతి, ద్వారకా తిరుమల తర్వాత వాడపల్లి మూడొక అతిపెద్ద పుణ్యక్షేత్రంగా కొనియాడుతుంది. ఇక్కడ ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని అంటారు. ఈ టెంపుల్కి రావాలంటే మీరు వాడపల్లి చేరుకోవాలి. తణుకు నుంచి రావులపాలెం వచ్చి అక్కడి నుంచి ఇక్కడ చేరుకోవచ్చు. వాడపల్లి కళ్యాణం ఈ కళ్యాణ మండపంలో జరుగుతుంది. ఇది సంవత్సరానికి ఒకసారి ఈ కళ్యాణం జరుగుతుందండి. ఇప్పుడు మనం వాడపల్లి చరిత్ర తెలుసుకుందాం. ఇక్కడ లభ్యమైన శిలాశాసనాలను బట్టి పూర్వం దీని ఇక్కడ గౌతమి నది తీరాన అనేక నౌకలు వచ్చి వెళ్తూ ఉండేవి. అందుకని ఈ ఊరి పేరు, పాత పేరు ఏంటంటే నౌకాపురి. దాన్నే ఓడలపల్లిగా మారింది. అది కాలక్రమేణా వాడపల్లి అయింది. అది వాడపల్లి ఊరికి ఉన్న ప్రతిష్టత. ఇక్కడ రాజగోపురం రాజగోపురం ఉంది. ఇక్కడ ప్రదక్షిణలు ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం. ఇది హుండీ అండి. యాక్చువల్లీ ప్రతి శనివారం అంటే ఏడు శనివారాలు వరుసనే కానీ మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, ఏడు శనివారాలు ఇక్కడ వచ్చి ఏడు ప్రదక్షిణలు చేస్తారండి. అంటే ఒక్కొక్క శనివారం ఏడు ప్రదక్షిణలు చేసే ముందు ఏడు రూపాయి బిళ్ళలు, ఏడు పువ్వులు తీసుకుని ఇందాకడ చూపెట్టిన హుండీలో ఆ రాజగోపురం ముందర నుంచి స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఇలా టెంపుల్ చుట్టూరు ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ చేస్తారు. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క కాయిన్. ఇక్కడ లోకల్లో ఉన్న ఈ పిల్లల్ని ఈ గుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గుడి గురించి ఏమన్నా చెప్పు.
మీరు అడగండి.
ఆ, అడగా. ఎన్ని వారాలు చేయాలి, ఎన్నిసార్లు తిరగాలి, ఏంటి?
ఏడు వారాలు చేయాలి, ఏడు ప్రదక్షిణాలు చేయాలి. మీరు అనుకున్న కోరిక నెరవేరిపోద్ది.
ఆ, ఆ, ప్ర- ప్రదక్షిణ చేసేటప్పుడు ఏంటి వేస్తున్నారు అక్కడ?
కాయిన్స్ రూపాయి, వన్ రూపీ కాయిన్స్.
ఆ, ప్రతి ప్రదక్షిణకి వన్ రూపీ కాయినా? ఒక పువ్వు
పూలు వేయకూడదు, తప్పు, తెలియదు ఎవరికి.
పైన ప-
పూలు వేయకూడదు, తప్పు.
ఆహా, ప- ఆ, పైన వేస్తున్నారు కదా.
ఆ వేయకూడదు అలాగా.
ఉమ్, ఉమ్,
చాలా మంది తెలియక వేస్తున్నారు, అలా చేయకూడదు.
ఉమ్, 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 ఉమ్. ప్రదక్షిణ కొబ్బరికాయ కొబ్బరికాయలు కొడుతున్నారు ఎట్లా అది? రో అక్కడ కొడుతున్నారు కొబ్బరికాయ.
కొబ్బరికాయ కొబ్బరి అక్కడ కొట్టకూడదు, లోపల దర్శనంకి వెళ్ళిపోతాం. అక్కడ కాలు కడుక్కొని కొబ్బరికాయ కొట్టేసి లోపల.
ఆ, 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 ఏమేమి దర్శనాలు ఉన్నాయి ఇక్కడ? ఏమేమి దర్శనాలు ఉన్నాయి?
ఏమేమి దర్శనం ఉందా?
ఆ,
ప్రత్యేక దర్శనం, విశిష్ట దర్శనం.
ఆ, ఎంత? ఉమ్,
ప్రత్యేక దర్శనం యాభై రూపాయలు, విశిష్ట దర్శనం రెండు వందలు, ఆశీర్వచన దర్శనం వెయ్యి నూట పదహారులు.
ఉమ్, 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 ఉమ్.
ఉచిత దర్శనం.
ఉచిత దర్శనం. బ- ఏమన్నా ఇక్కడ భోజన సదుపాయం ఏమన్నా ఉందా?
నిత్య అన్నదానం జరుగుతుంది.
నిత్యాన్నదానం ఎన్నింటి దగ్గర నుంచి అమ్మా
ఉదయం పదిన్నర పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల వరకు శనివారం జరుగుతుంది. మామూలు రోజుల్లో పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరుగుతుంది నిత్య అన్నదాన కార్యక్రమం.
జరుగుతుంది? ఆ, ఉమ్,
మామూలు సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు అష్టోత్తర పూజలు జరుగుతాయి. పది గంటల నుంచి కళ్యాణం, నిత్య కళ్యాణం ఉంటుంది డైలీ.
ఇది రో రోజు వస్తారా ఇంతమంది జనం? ఓన్లీ శనివారం?
రోజు కాదు, ఒక శనివారం పూట ఇలా ఉంటారండి. మామూలు రోజువారీగా ఏంటంటే ఓన్లీ అష్టోత్తర పూజల వరకు పూజలు చేయించుకున్న భక్తులు, కళ్యాణం చేయించుకున్న భక్తులు వస్తారు.
ఎక్కువ మంది వస్తారు. నీ పేరేంటమ్మా?
నాగేంద్ర అండి.
నాగేంద్ర, thank you.
ఇది స్వామివారికి ఉత్సవం టైంలో ఉపయోగించే రథం. అంతా టీక్ వుడ్తో తయారు చేసినట్టున్నారండి. ఈ మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ రథం మనకి కనిపిస్తుంది. ఇక్కడ దారిలో ఆవులు, గోవులు కనిపించినా దానికి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారన్నమాట. అలాగే ఈ గుడి యొక్క చరిత్రలోకి వెళ్తే పూర్వం మహర్షులు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి భూలోకంలో పాపాలు అన్యాయాలు చాలా పెరుగుతున్నాయి, దాన్ని తగ్గించే మార్గం చెప్పమని అడిగారు. అప్పుడు విష్ణుమూర్తి నేను వాడపల్లి నది ఒడ్డున వెలిసినని చెప్పాను. అప్పుడు చందన వృక్ష పేటికలో లక్ష్మీ సమేతంగా గౌతమి నది ఒడ్డున విష్ణుమూర్తి చేరుతారు. నారద మహర్షి ఈ విషయం మానవులకి చెప్పెను. అప్పుడు వాడపల్లి వాసులు ఆ పెట్టెని వెతకటానికి వెళ్ళారు. కానీ ఆ పెట్టి కనిపించలేదు. కల్లో విష్ణుమూర్తి ఒక వృద్ధ బ్రాహ్మడికి ఏమని చెప్పాడంటే, మీరు కలి యొక్క ప్రభావం వల్ల మీరు నన్ను వెతకలేకపోతున్నారు, పొద్దున్నే స్నానం చేసి మేళతాళాలతో వెళ్ళి చూస్తే దొరుకుతుందని చెప్తారు. అలాగే చేస్తే ఆ పెట్టి దొరుకుతుంది. ఆ పెట్టిని జాగ్రత్తగా ఓపెన్ చేసి చూస్తే విష్ణుమూర్తి గదాధరుడై విష్ణు చక్ర విష్ణు చక్ర శంఖధరలతోటి కనిపించును. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి నారదుడే ఈ నది ఒడ్డున ప్రతిష్ఠింపజేసెను. కానీ కాలక్రమేణా నది యొక్క ఆటుపోట్లు మరియు కోతలకి ఆ గుడి నదిలో కూరుకుపోయింది. పదిహేడు వందల అది కృతయుగంలో జరిగిందని చెప్తారు. తర్వాత నూతనంగా పదిహేడు వందల సంవత్సరాలు అనగా రెండు వందల అరవై ఐదు సంవత్సరాల క్రితం పినపోతు గజేంద్రుడు, ఇందాక మనం ఒక ఫోటో చూసాం కదా, ఆయన పినపోతు గజేంద్రుడు అనే ధనవంతుడైన నౌకా వ్యాపారి, ఎగుమతులు దిగుమతులు విదేశాలు చేస్తూ ఉండేవాడు. ఆయన నౌకలు అనేకం ఉండేవి. ఇక్కడ నది ఒడ్డున చేరుకోవలసిన ఈ నౌకలు తుఫానులో చిక్కుకుంటే అప్పుడు ఈ వెంకటేశ్వర స్వామిని తలుచుకున్నారు. అయ్యా, నా ఓడలు తుఫానులో చిక్కుకున్నాయి, అవి గనక క్షేమంగా ఒడ్డుకి తిరిగి వస్తే నేను తప్పకుండా నీకు ఆలయం నిర్మిస్తానని చెప్పి మనసులో గట్టిగా కోరుకున్నాను. అందున ఓడలన్నీ క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నాయి. తరువాత పదిహేడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో గజేంద్రుడు ఒక ఆలయాన్ని, ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ఉన్న ఆలయాన్ని ఆయనే నిర్మించెను. తర్వాత ఆ ఆలయ నిర్వహణ ఇబ్బంది కావటంతో చాలా దయతో తనకున్న రెండు వందల యాభై ఐదు ఎకరాలని ధూపదీప నైవేద్యాల కొరకు స్వామివారికి సమర్పించెను. అంతేకాకుండా వజ్ర వైడూర్యాలను కూడా విరాళాలుగా ఇచ్చి పినపోతు గజేంద్రుడు మహాభక్తుడయ్యాను. ఆనాటి నుంచి ఇప్పటి వరకు ఈ దేవాలయంలో అనేక రకాలైన పూజలు, కళ్యాణం అన్నీ జరుగుతూ వస్తున్నాయి. అలాగే ఈ కలియుగంలో మానవులు తమ యొక్క కోరికలను తీర్చుకోవటం కోసం ఏడు వారాల వెంకన్నగా పిలువబడే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ వచ్చారు. ఇక్కడ ఉన్న మూర్తి చందనపు చెక్క పైన, నల్లటి చందనపు చెక్క పైన చెక్కి ఉన్నది కావున ఇక్కడ అభిషేకము నిషిద్ధం. ఇప్పుడు మనం గుళ్ళోకి ఆ లైన్లో లోపలికి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయం లోపల భాగం. కళ్యాణం అవుటిచే మొత్తం పుష్పాలంకరణ చేసి ఉన్నారు. ఇక్కడ ఆ మూలమూర్తిని చూపెట్టడానికి పర్మిషన్ లేదు కాబట్టి మనం గుడి ఆవరణ అంతా కవర్ చేస్తున్నాం. ఇప్పుడు నేను ఎలా ముందరకు వెళ్తే మనకి కనిపించేది మెయిన్ టెంపుల్ యొక్క ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం ఎదురుగానే మనకి గాలి గోపురం కనిపిస్తుందండి. అలాగే జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఉన్న టైంలో మనకి గోవుని లోపల పెడితే అది బెదిరిపోతుంది కాబట్టి గోవు ప్రతిమను పెట్టారు. భక్తులు దీనికి దండం పెట్టుకుంటారు. అలాగే ఇక్కడ సమాచార కేంద్రం అని ఉంటుంది. ఈ కేంద్రం దగ్గరే ఒక పాతకాలపు రెండు గుండుగులు పెట్టి ఉన్నారు. అది ఎందుకంటే కొంతమంది భక్తులు ధాన్యం కానీ బియ్యము కానీ తీసుకొచ్చి అన్న సమారాధనకు ఇక్కడ పెడతారన్నమాట. అంటే ఏడు వారాల స్వామి కాబట్టి ఏడు దోసెళ్ళు కానీ, ఏడు కేజీలు కానీ, ఏడు బస్తాలు కానీ జనాలు ఇస్తూ ఉంటారన్నమాట. అలాగే ఆలయ ఆవరణలోనే తులసి దళాలని డైరెక్ట్గా మూలమూర్తికి వేయలేం కాబట్టి బయట ఉన్న మూర్తికి వేయచ్చు. ఈ ధ్వజస్తంభం దగ్గర చాలామంది సాష్టాంగ నమస్కారములు చేస్తూ కనిపిస్తూ ఉంటారు. మనకి ఇక్కడ లైన్లో జనాలు లోపల కూడా కనిపిస్తారు. ఇది ఫ్రీ లైన్ మాట. మేము ఫిఫ్టీ రూపీస్ లైన్లో వచ్చాము, త్వరగానే దర్శనం అయ్యింది. ఇక్కడ సమ్మర్లో చక్కగా మనకి వాటర్ కూడా సేవాదళ వాళ్ళు ఇస్తూ ఇస్తూ ఉంటారు. మనకి అంత శ్రమ కూడా అనిపించదు. మనం ఎంతసేపు ఉన్నా కానీ ఈ క్షేత్రంలో అలసిపోయినట్టు మాత్రం అనిపించదు. మేము పొద్దున్నే ఐదు గంటలకల్లా ట్రైన్ ఎక్కి తణుకు వెళ్ళి తణుకు నుంచి తణుకు నుంచి రావులపాలెం బస్సు, రావులపాలెం నుంచి వాడపల్లి బస్సుకి వెళ్ళేవాళ్ళం. పది పదకొండు అయ్యేది. పదకొండు అయ్యేటప్పటికి దర్శనం అయ్యేది పది పది పదకొండు కల్లా. తర్వాత వెంటనే మేము భోజనానికి వెళ్ళేవాళ్ళం. ఇక్కడ తులాభారం జరుగుతుందండి గుడి లోపలే. ఇది కూడా తులాభారం ఏంటంటే కొంతమంది మొక్కుకుంటారన్నమాట. వాళ్ళకి పాపో బాబో వాళ్ళ మొక్కుకున్న దాన్ని బట్టి వాళ్ళ కోరిక తీరితే ఎలా తులాభారం ఇస్తామనేసి వీళ్ళు పటిక బెల్లం తులాభారం ఇచ్చారు. పిల్లోడు మాత్రం చాలా అందంగా ఉన్నాడండి. నేను జస్ట్ అలా వీడియో తీసుకున్నాను, మన వ్యూవర్స్కి చూపెడదాము తులాభారం అంటే ఏంటి అనేది. చూసారుగా పిల్లోడు చాలా బొద్దుగా ఉన్నాడు. అలాగే పటిక బెల్లంతో ఇటు ఇచ్చేశారు. ఇది మనం గర్భగుడి అండి, మన మూల విరాట్ దీంట్లో ఉంటారన్నమాట. చందన స్వరూపుడని చాలా పేరు ఉంది ఈయనకి. ఈ ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకత ఏంటంటే ఒక చేతితో గెద పట్టుకుని ఎర్ర చందనపు మూర్తిగా వెలిసి ఉండటం వలన ఇది చాలా గొప్ప విశేషము. ఈ కనిపిస్తున్నది మండపం మాట, గర్భగుడి ఎదురుగా ఉండే మండపం. మీరు చూసినట్టయితే ఎదురుగా కనిపిస్తూ ఉన్నదే గర్భగుడి. ఇక్కడ వేద ఆశీర్వచనం కూడా ఉంది. వెయ్యి నూట పదహారులు కడితే కనుక వేద ఆశీర్వచనం కూడా ఉంటుంది. కొంచెం క్లోజప్లో మన ధ్వజస్తంభం మరియు మెయిన్ మండపం.
మనం తిరుమలకు మళ్ళీ విమాన వెంకటేశ్వర స్వామిని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. మీరు చూసినట్టయితే వెండితోటి సిల్వర్ కలర్లో ఉన్న ఆర్చిలా కనిపిస్తుంది కదా, ఆయనే విమాన వెంకటేశ్వర స్వామి. ఒకసారి గోవిందా అనండి. తర్వాత ఈ గుడి వెనక భాగం, గర్భగుడికి వెనక భాగంలో నాకు కొంతమంది రూపాయి బిళ్ళలు అతికించడానికి ప్రయత్నిస్తున్నారు. ఏంటంటే వాళ్ళ కోరిక కోరుకుని అది అతికిస్తే అది నెరవేరుతుందని ఒక నమ్మకం. ఇక్కడ
కదమ్మా. ఏ ఏ ఊరు మీది? ఏ ఊరు? ఆ? పాదుగురు. దేవ ఏ- ఎన్ని రోజులు మట్టి చేస్తున్నారు సేవాదళ్ళు ఇక్కడ? చాలా రోజులు మట్ట. రోజు ఆ? ప్ర- ప్రతి వారం వస్తారా? ఆహా, ఆహా. ఏం చేస్తారు సేవాదళ్ళు అంటే ఇప్పుడు లైన్ లైట్? కానీ ఈ వయసులో కూడా చేద్దామని సేవ. ఆ? అంతే.
ఈ గుడి వెనక భాగం నుంచి రైట్ సైడ్ తిరిగితే మనకి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం, అంటే శివాలయం. హరిహరులు అంటారు కదా, హరి నామం వెంకటేశ్వర స్వామి ఆర్ విష్ణుమూర్తి ఇప్పుడే చూసాము. దాని పక్కనే హర అంటే శివుడు స్వామివారి దేవాలయం కూడా ఉంది. మనం ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత ఇక్కడ కూడా వచ్చి మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ లోపల ఒక చెట్టు చుట్టూరు నీట్గా శిల్పాలతోటి చెక్కారండి. ఇది ఎగ్జిట్ ద్వారం మా గుడి నుంచి బయటకు వెళ్ళాలంటే. ఇక్కడ నేను పూనకం కూడా చూశాను, ఒక ఆవిడికి పూనకం వచ్చింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. ఇలా సాష్టాంగ నమస్కారాలు పెట్టుకుని దర్శనం అయిన తర్వాత మనం బయటికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లడ్డూలు తయారు చేసే శాల ఉంది. చూసారా, గుడి తలుపులు చాలా దశావతారాలతో చాలా నీట్గా అలంకరించి ఉన్నాయి.
ఉం. ఏం పేర్రా? అంతే, అలాగే.
అలాగే మనం ఇప్పుడు షాపింగ్కి వచ్చేసాము. షాపింగ్లో ఇక్కడ ఆత్రేయపురం చాలా దగ్గర కావటం వల్ల ఈ వాడపల్లి కూడా ఫేమస్ ఆత్రేయపురం పూతరేకులు. ఇక్కడ పూతరేకులు కొనుక్కోవచ్చు. అలాగే చిన్న చిన్న రుబ్బు రోళ్ళు అట్లాంటివి కూడా దొరుకుతాయి. పిల్లలు ఆడుకోవటానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆట వస్తువులు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, ప్లాస్టిక్వి, ఎలక్ట్రానిక్స్వి, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్స్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటాయి. ఎందుకంటే చుట్టూరు కోనసీమ కాబట్టి చుట్టూరు పంటలు పండుతూ ఉంటాయండి. అలాగే కొన్ని వస్తువులు అయితే ఇరవై రూపాయలకైనా ఏదైనా వస్తువు చాలా ఫన్నీగా అనిపించింది. చాలా ఐటమ్స్ ఉన్నాయి. మేము ఏడు వారాలు ప్రతి వారము ఇక్కడి నుంచి ఇంట్లో వండుకోవడానికి వెజిటేబుల్స్ ఇక్కడి నుంచే తీసుకెళ్ళాము. అలాగే జీడిపప్పు కూడా ఇక్కడ అనేక రకాలైన తోటలు తోటలు ఉండటం వల్ల కేజీ మూడు వందల దగ్గర నుంచి ఉంటాయి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నా కానీ బట్ కేజీ త్రీ హండ్రెడ్ అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. అలాగే డేట్స్, ఖర్జూర పళ్ళు కూడా చాలా ఫేమస్ ఇక్కడ. పుణ్యక్షేత్రం అవటం వల్ల అది కూడా కేజీ వంద రూపాయలే. మీరు వంద రూపాయలు తీసుకెళ్తే చాలా రకాలు కొనుక్కోవచ్చు. పూతరేకులు పది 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 పూతరేకులు ఉండే బాక్స్ వంద రూపాయలు.
బాబు జీడిపప్పు ఎంత కేజీ?
చూశారు కదా, ఇక్కడ ఈయన సేల్ చేస్తున్నారు.
పూతరేకుల బాక్స్ ఎన్ని ఉంటాయి పూతరేకులు దీంట్లో? పది వంద.
సో ఇక్కడ వేలాడే వస్తువులు ఇంట్లోకి డెకరేషన్ పర్పస్, అలాగే ఫ్లవర్స్ కూడా, చామంతులు ఇవన్నీ దేవునికి ఇవ్వటానికి పావు కిలో అలా రేట్లు అమ్ముతూ ఉంటారు. సో ఇవన్నీ ఈ షాపులన్నీ గుడి చుట్టూరు ఉంటాయండి. మనం ఏం కావాలన్నా కొబ్బరికాయల దగ్గర నుంచి అలాగే తులసి మాలల దగ్గర నుంచి అన్నీ కొనుక్కోవచ్చు. ఇక్కడ షాపుల దగ్గర ఏంటంటే చాలా మంచి పీపుల్ అండి. ఇక్కడ గృహ గృహ గృహానికి రిలేటెడ్ కోరికలు ఉంటే ఇక్కడ పూజ చేస్తారు. అలాగే లడ్డూ ప్రసాదం మనం లోపలే గుడి లోపలే టోకెన్ తీసుకోవాలి. పదిహేను రూపాయలు ఒక్కొక్క లడ్డు, ఎన్ని లడ్డూలు అయినా తీసుకోవచ్చు. లడ్డూ తయారీ ప్రదేశం నేను ఇందాక చూపెట్టాను కదా, ఎగ్జిట్ దగ్గర ఉంటుందని చెప్పి. ఇక్కడ పర్మిషన్ లేదు, జస్ట్ అట్లా తీసాం మనము. అలాగే ఇక్కడ ఫాస్టెస్ట్ లడ్డు మేకింగ్ లేడీ ఒక ఆవిడని చూడొచ్చు. ఆవిడ రెండు చేతులతోటి ఫాస్ట్గా చేస్తున్నారు, చాలా ఫేమస్. అలాగే అన్నదానం ఎవ్రీ సాటర్డే అన్నదానం బయట ఉంటుందండి. బయట పార్కింగ్ ఆవరణలో ఉంటుంది. సాటర్డే చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయటం చాలా సింపుల్గానే చేస్తున్నారు అన్నమాట. గోదావరి స్నానానికి, అదే గౌతమి నది అన్నాం కదా, గౌతమి నది స్నానానికి వెళ్ళే దారి మాట. మేము ఏం చేసామంటే ఏడు ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత ఎనిమిదవ ఎనిమిదవసారి మనం వెళ్ళాలి. వెళ్ళి అష్టోత్తర పూజ చేసుకుంటే ఆ వ్రతం పూర్తయినట్టు, ఏడు శనివారాల వ్రతం పూర్తయినట్టు అన్నమాట. దానికోసం మేమేం చేసామంటే శనివారం అంటే ఏడవ శనివారం సాయంత్రమే అక్కడ చేరుకున్నాము. చేరుకుని నదిలో స్నానం చేసి చక్కగా ఏడవ శనివారం కాబట్టి ఏడు ప్రదక్షిణలు చేసాము. అంతకుముందు ఆరు వారాలు వచ్చాము, ఇది ఏడవ వారం. ప్రదక్షిణలు చేసేసిన తర్వాత ఇక్కడే మేము ఉండిపోయి ఎర్లీ మార్నింగ్ లేచి అష్టోత్తర పూజకి ముందుగానే ఆన్లైన్లో సండే మార్నింగ్కి బుక్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ గౌతమి నది చాలా అందంగా కనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ మేము ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా వచ్చాము. ఇక్కడ స్నానాలు అవి చేస్తున్నప్పుడు ఆ సూర్యోదయం ఎంతో సుందరంగా ఉంది. ఈవెన్ సినిమా సినిమా లొకేషన్ లాగా, ఫిల్మీ లొకేషన్ లాగా అనిపించింది. కొద్దిసేపు మేము స్నానాలు అవి చేసిన తర్వాత ఇక్కడే కూర్చుని ఉన్నాం. చూశారు కదా, ఆ సన్లైట్ కానీ ఆ నదీ తీరం కానీ చాలా మార్వలెస్గా ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి, గరుకుమంతుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇదిగోండి మీరు చూస్తున్నారు. ఇక్కడే గోదావరి మాత ఆలయం, శ్రీ లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. ఇక్కడ చక్కగా తులసి దన్ తులసి మాతకి దండం పెట్టుకుని లక్ష్మీదేవి ఆశీర్వచనం తీసుకుని మేము తిరిగి దేవాలయంకి చేరుకున్నాం అన్నమాట. సో ఇది చాలా టెంపుల్కి ఎదురుగానే ఉంటుందండి ఈ రేవు స్నానం చేయటానికి. ఈవెన్ మొక్కులు కూడా అక్కడ తీసుకొచ్చి ఎర్లీ మార్నింగ్ మేము అష్టోత్తర పూజకు చేరుకున్నాము. ఇక్కడ అష్టోత్తర పూజకు కావాల్సిన సామాన్లన్నీ మనకి బయట షాప్లో వాళ్ళని అడిగితే వాళ్ళే అరేంజ్ చేసి ఇస్తారు. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇంకా అగరబత్తులు అండ్ కర్పూరం ఇవి తీసుకెళ్తే సరిపోద్ది. పంతులు గారు చాలా బాగా చేశారండి. మేము మేము అందరం ఇక్కడే కూర్చున్నాము. కూర్చుంటే పూజ అది జరిగింది. హారతి తీసుకోండి.
మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పూజ అయిన తర్వాత మనం స్వయం పాకం ఇచ్చేస్తాము. స్వయం పాకాన్ని కూడా అక్కడ తీసుకొచ్చి తర్వాత నేను చెప్పాను కదా, జనాలు ఎక్కువ ఉన్నప్పుడు సాటర్డేస్ అలా గోవుని లోపల పెట్టరు. ఈ అష్టోత్తర పూజ టైంలో ఆదివారం కానీ వీక్ డేస్లో కానీ మనకి గోవు లోపలే ఉంటుందన్నమాట. ఆ గోమాత ప్రదక్షిణ చేసుకుని దండం పెట్టుకుని మళ్ళీ ఆ టెంపుల్ చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసి, మాకు ఆదివారం అవటం వల్ల మేము మళ్ళీ ఆదివారం మార్నింగ్ అష్టోత్తర పూజకు ముందు ప్రదక్షిణలు చేసామండి. అంటే వడ్డీ కాసుల వాడు కదా, అందుకనేసి ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ అయినా ఇంకొక ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది అన్నారని మేము మళ్ళీ చేసాము. ఏడు ప్రదక్షిణలు సరిపోతాయి, అంటే I mean ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చప్పున సరిపోతాయి. బట్ మేము సండే మార్నింగ్ కూడా ప్రదక్షిణ చేసి అష్టోత్తర పూజకి దగ్గరికి వెళ్ళామన్నమాట. సో ఆదివారం అవటం వల్ల అన్నదానం ఈరోజు గుడి వెనకాల బయటకు ఎగ్జిట్ అయిన వెంటనే అక్కడ ఒక షెడ్ ఉంటుందన్నమాట. ఆ షెడ్లో మేము భోజనం చేసాము. ఇక్కడ చాలా రకాలైన మంచి మంచి ప్లాంట్స్ కూడా అమ్ముతారండి. కడియం దగ్గరే అవటం వల్ల అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు. మేము ఒక రెండు మామిడి మొక్కలు, ఒక మందారం, ఒక నందివర్ధనం ఇవన్నీ కలిపి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాము. చాలా ఫ్రెండ్లీ పీపుల్ అండి ఇక్కడ. కోనసీమ వెంటనే సాంప్రదాయాలకి నిలువలు కదా. సో తప్పక మీరు చూడండి ఈ టెంపుల్ని.